సింపుల్గా చేసుకునే చేపల పులుసు కాదండి, కొంచెం డిఫరెంట్ స్టైల్లో మా స్టైల్లో మేము చేసుకునే చేపల పులుసు లాస్ట్ వరకు చూడండి.
నేనేమో చికెన్ తెమ్మని చెప్పాను, మా బాబామో ఫిష్ తెమ్మని చెప్పాడు.
మరి మా హస్బెండ్ ఏం తెచ్చారో చూద్దామా? ఇంకేం తెస్తారు చెప్పండి, పిల్లలు అడిగినవే తెస్తారు కదా. మా బాబు అడిగిన ఫిష్ తెచ్చారు. కానీ ఫిష్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉంది. లైవ్ ఫిష్ తెచ్చారంట. చూడండి పీసెస్ కూడా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఫిష్ పులుసు చేయమని చెప్పారు. ముందుగా ఫిష్ ని అయితే బాగా క్లీన్ చేసుకోవాలి. మా నాన్నమ్మ ఒక మాట అంటూ ఉండేది, మాంసం కడిగి చెడింది, చేప కడక్క చెడింది అని. ఫిష్ ని ఎంత క్లీన్ చేసుకుంటే అంత బాగుంటది. మనం క్లీన్ చేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్, టర్మరిక్ అండ్ లెమన్ వేసుకొని క్లీన్ చేసుకుంటే ఫిష్ నుంచి నీచు వాసన వస్తుంటది కదా, రాకుండా ఉంటది. అలా శుభ్రంగా క్లీన్ చేసుకున్న ఫిషెస్ లో కొంచెం సాల్ట్, టర్మరిక్, కొంచెం కారం అండ్ ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కుకింగ్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ స్టెప్ కటింగ్. మనం ఆనియన్ని టూ డిఫరెంట్ స్టైల్లో కట్ చేసుకోవాలి. ఒకటి పెద్ద ముక్కలు మిక్సీ పట్టుకోవడానికి, నెక్స్ట్ చిన్న చిన్న పీసెస్ తాలింపులో వేయడానికి. ఇలా ఆనియన్స్ మిక్సీ పట్టుకోవడం వల్ల గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్గా బాగా వస్తుంది. టమాటోస్ కూడా అంతే, టమాటోస్ కూడా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ ఓకే, కానీ చేపల పులుసులో మెయిన్ ఐటమ్ అయితే పచ్చిమిర్చి. పులుసులో పచ్చిమిర్చి సూపర్ టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇవన్నీ మిక్సీ పట్టుకోవాల్సిన ఐటమ్స్. చేపల పులుసు స్మెల్ మంచిగా రావాలంటే కొంచెం అలా దాల్చిని, టూ లవంగా, వన్ ఇలైచి, అల్లం వెల్లుల్లి, ఆనియన్స్ పేస్ట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో చింతపండు తీసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. జనరల్గా చేపల పులుసుకి చేపలు ఎవరు ఫ్రై చేయరు, బట్ మా ఇంట్లో మా మమ్మీ వాళ్ళవని మా అత్తయ్య వాళ్ళవని ఫ్రై చేసే పులుసు పెడతారు. మనం వంటలు నేర్చుకుందే వాళ్ళ దగ్గర, వాళ్ళు ఎలా చేస్తే మనం అలా ఫాలో అయిపోవడమే. ఫ్రై చేయడం వల్ల ఒక యూస్ కూడా ఉంటుంది, అంటే పులుసులో వేసేటప్పుడు ముక్కలు విరిగిపోయి సపరేట్ అవ్వకుండా ఉంటాయి. అలా అని మరీ డీప్ ఫ్రై చేసేయాల్సిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా కలర్ చేంజ్ అయితే చాలు. వీడియోలో కనబడుతుంది కదా, అలా ఉంటే చాలు. ఫిష్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ముందుగా పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న onions and ginger garlic paste వేసుకోవాలి. అది వేసి పచ్చి వాసన పోయి ఆయిల్ కొంచెం పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు మనం ఫిష్ పులుసు కలుపుకోవాలి, తినాలంటే రైస్ ఉండాలి కదా, ఆ రైస్ని అయితే పెట్టేసుకుంటాను. రైస్ పెట్టేశాను. మన ఫిష్ పులుసు రెడీ అయినంతలోపు రైస్ కూడా రెడీ అయిపోతుంది. చూడండి బాగా ఫ్రై అయ్యి ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఈ టైంలో మనం టమాటోస్ కట్ చేసుకొని ప్యూరీ చేసుకున్నాం కదా, ఆ ప్యూరీని వేసుకోవాలి. ఆ ప్యూరీ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ బాగా మిక్స్ చేసి అందులో తగినంత ఉప్పు, పసుపు, కారం. ఫిష్ పులుసుకి కారం మెయిన్ అసలు. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే ఫిష్ పులుసు అద్దరిపోతుంది. ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర ధనియాలు జీలకర్ర ఉంటే మిక్సీ చేసేటప్పుడే వేసేసుకోండి. నేనైతే ఇంట్లో పౌడర్ చేసి పెట్టుకుంటాను. పౌడర్స్ ఉన్నాయని పౌడర్స్ వేసేస్తున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి వదిలేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఈ టైంలోని చింతపండు మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత మనకి ఎంత పులుసు అయితే కావాలో అంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత పులుసు కొంచెం మరుగు రానివ్వాలి. వీడియోలో చూపించాను కదా, అలా అన్నమాట. ఈ టైంలోనే మనం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా, పులుసు సరిపోకపోయినా ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, అందుకే నేను ఏమీ వేయలేదు ఇంకా. అలా మరుగుతున్న పులుసులో ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని జాగ్రత్తగా పులుసులో పీసెస్ వేసిన తర్వాత మరీ ఓ కలిపేసుకోకూడదు, జస్ట్ నార్మల్గా కింద నుంచి పైకి కలుపుకోవాలి.
పులుసులో వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసి వేసాం కాబట్టి ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉండదు, అయినా జాగ్రత్తగా కలుపు.
ఉంటే మంచిది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఈ గ్యాప్లో మా బాబు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. రోజు వాడికి స్కూల్కి తీసుకెళ్ళడం తీసుకొని రావడం నా డ్యూటీయే. బట్ ఈ రోజు వాళ్ళ డాడీ లంచ్ చేసి ఆఫీస్కి వెళ్తానన్నారు, అందుకే వాళ్ళ డాడీ తెచ్చారు. నాకు అడుగుతున్నాడు, నాన్న ఫిష్ తెచ్చారా లేదా అని. ఫిష్ కూడా తెచ్చారు, పులుసు కూడా కంప్లీట్ అయిపోతుంది అని చెప్పాను. టెన్ మినిట్స్ తర్వాత ఆ మూత ఓపెన్ చేసి చూస్తే పులుసు స్మెల్ ఇల్లంతా స్ప్రెడ్ అయిపోయింది. ఆ స్మెల్కే మౌత్ నుంచి వాటర్ వచ్చేస్తుంది, అంత టెంప్టింగ్గా ఉంది. ఒకసారి అలా మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ఫిష్ పులుసు రెడీ అయిపోతుంది. బట్ ఫిష్ పులుసు అయిన వెంటనే తినకూడదు, కనీసం వన్ అవర్ అయినా గ్యాప్ ఇవ్వాలి. ఇప్పుడే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. అందుకే దీనిలో కొంచెం వదిలేద్దాం. రైస్ అయిందో లేదో చూద్దాం పదండి. రైస్ కూడా వేడి వేడిగా రెడీ అయిపోయింది. వన్ అవర్ ఉంచే టైం లేదు కానీ హాఫ్ అన్ అవర్ అయితే ఉంచాను. తర్వాత ఫిష్ పులుసు అయితే ఇలా ఉంది. నెక్స్ట్ ఒక ప్లేట్లో వేడి వేడి అన్నం పెట్టుకొని అన్నంలో ఫిష్ పులుసు, పక్కన మనకు నచ్చిన ఫిష్ పీసెస్ పెట్టుకొని తింటే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. పీసెస్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, హార్ట్ షేప్లో వచ్చాయి. మనం చేసుకొని మనమే తింటే బాగోదు కదా, అందుకే మా హస్బెండ్కి ఇచ్చాను టేస్ట్ చేయమని. ఉప్పు కారం పులుపు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, టేస్ట్ చాలా బాగుందని చెప్పారు. అది విని సగం హ్యాపీ అయిపోయింది. మనం చేసే వంటని మన హస్బెండ్ పొగుడుతుంటే హ్యాపీనెస్సే వేరు.
ఆ తర్వాత మా బాబు కూడా తినిపించేశాను. వాడు కూడా సూపర్ ఉందమ్మా అని చెప్పాడు. ఇంత మంచి వంట రెడీ అయిందంటే గ్యాస్ స్టవ్, సింక్ ఎలా ఉంటుందో చెప్పనవసరం లేదు. ఇంకా చూడండి ఎలా ఉందో. ఇంకా గ్యాస్ స్టవ్, సింక్ లో గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఈ రోజుకైతే ఇది. నేను చేసిన ఫిష్ పులుసు మీకు ఎలా అనిపించింది ఏంటి అని కింద కామెంట్ చేయండి. లైక్ చేయండి.
లైక్ చేసేసి మా మమ్మీకి సపోర్ట్ చేయండి. Bye bye.